రైతు సోదరులందరికీ నమస్కారం. సోదరులందరూ అభివృద్ధి పడాలని తపనతోనే హైటెక్ అన్నదాత మీ ముందుకు వస్తుంది. ప్రతి ఒక్కరూ ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాం. ఈరోజు పాడి పశువుల పునరుత్పత్తి ప్రక్రియలో పొదుగువాపు వ్యాధి ప్రభావం ఎలా ఉంటుంది, పాడి పశువుల్లో పొదుగువాపు వ్యాధి వస్తే ఏమేమి నష్టం ఉంటుంది అనేది తెలుసుకుంటే రైతులు జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో ఈ ఛానల్, ఈ వీడియో మీకు అందిస్తుంది. దుక్కి పశువుకు కాలు, పాడి పశువుకు పొదుగు చాలా ముఖ్యం. అంటే ఇప్పుడు దుక్కి ఎద్దుల కంటే ఎద్దులకి కాళ్ళు చాలా ముఖ్యం. అదేవిధంగా పాడి పశువుకు పొదుగు అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఇది పశువుల్లో ఉత్పాదక శక్తిని తగ్గించి పాడి రైతులను ఆర్థికంగా కృంగజేసే వ్యాధులలో అతి ముఖ్యమైనది పొదుగువాపు వ్యాధి. ఇటీవల జరిపిన పరిశోధనా ఫలితాలలో పొదుగువాపు వ్యాధి బారిన పడిన పశువుల పాల ఉత్పత్తి తగ్గడమే కాకుండా పునరుత్పత్తి సామర్థ్యం కూడా తగ్గుతుంది. అంటే ఈనే దాంట్లో కూడా తగ్గుతుంది అన్నమాట తేలింది. అందుచేత పశు పోషకులు ముఖ్యంగా ఈ వ్యాధి నివారణ సంక్రమణపై అత్యంత జాగ్రత్త వహించాలి. పొదుగువాపు వ్యాధి బారిన పడిన పశువుల్లో పాల ఉత్పత్తి క్షీణించడమే కాకుండా పునరుత్పత్తి ప్రక్రియలో ఈ వ్యాధి యొక్క దుష్ఫలితాలు అంటే చూడి నిలవకపోవడం, ఎదకు రాకపోవడం వంటి సమస్యలు కలిగిస్తాయి. అలాగే దూడ దూడకు మధ్య ఎడం పెరుగుతుంది. పొదుగువాపు వ్యాధిగ్రస్త పశువులలో ప్రోస్టాగ్లాండిన్ అనే పదార్థం అధిక పరిమాణంలో విడుదల అగుట వలన పశువులలో పిండస్థమరణములు జరిగి చూలి నిలవకపోవడం వలన పశువులు మాటి మాటికి ఎదుకు వస్తూ ఉంటాయి. సూక్ష్మజీవుల జాతికి చెందిన స్ట్రెప్టోకోకై, స్టెఫైలోకోకై, ఐకోలై వంటి సూక్ష్మజీవులు వాతావరణంలో వచ్చిన మార్పులు, అపరిశుభ్రత లాంటి కారణాల వల్ల పాడి పశువుల పొదుగులోకి ముందుగా ప్రవేశిస్తాయి. దీనిని ఇన్వేజన్ దశ అంటారు. రెండవ దశలో ఈ సూక్ష్మజీవులు పాల గ్రంథులలో అభివృద్ధి చెంది తీవ్రమైన నొప్పిని, వాపును కలుగజేస్తాయి. ఈ దశను ఇన్స్పెక్షన్ దశ అని గుర్తించవచ్చు.
ఫోన్లే ఫోన్లే.
ఈ దశలో ఈ సూక్ష్మజీవులు రక్తంలోకి విష పదార్థములను విడుదల చేయుట వలన అండాశయాల నుండి అండము విడుదలకు పనికి వచ్చే LH hormone తగు స్థాయిలో స్రవించకపోవడం వలన అండము విడుదల లోపాలతో పాటుగా పాడి పశువులు ఎదుకు రావడానికి సహకరించే ఈస్ట్రోజన్ హార్మోను సరిగ్గా స్రవించకుండా పశువులు సకాలంలో ఎదుకు రాకుండా ఉంటాయి. ఇది అత్యంత ముఖ్యమైన పొదుగువాపు వ్యాధి బారిన పడిన పశువులు దుష్ఫలితంగా తేలింది.
పొదుగువాపు వ్యాధి బాధపడుతున్న పాడి పశువుల్లో అండం విడుదల ఒక సమస్య. దీనితో పాటుగా వీర్యదానం చేసేటప్పుడు ఒకవేళ అండం విడుదల అయినప్పటికీ మగబీజ కణము ఫలదీకరణం చేసే శక్తి తగ్గిపోతుంది. కొన్నిసార్లు ఫలదీకరణ జరిగినప్పటికీ ఏర్పడిన పిండము గర్భసంచి పొరలకు సరిగ్గా అతుక్కోదు. అందువలన పిండస్థ మరణములు సంభవించి పాడి పశువులలో చూలి నిలవక తిరిగి పొర్లుతూ ఉంటాయి. కృత్రిమ గర్భోత్పత్తి సాఫల్యత సిద్ధించదు. ఇంకా గమనించిన విషయములు ఏమిటంటే, పాడి పశువులకు కృత్రిమ గర్భధారణ చేసిన వారం రోజుల ముందు పొదుగువాపు వస్తే చూలు నిలిచే శాతం 44% తగ్గిపోతుంది. అలాగే కృత్రిమ గర్భధారణ జరిగిన వారం రోజుల లోపల పొదుగువాపు వ్యాధి వస్తే చూలు నిలిచే శాతం 73% తగ్గిపోతుంది. అలాగే వారం రోజుల తర్వాత వ్యాధి వస్తే 52% చూలు నిలవదు. ఇన్ని అవరోధాలు అధిగమించి చూలి నిలిచిన పాడి పశువులకు వ్యాధి సోకితే పుట్టబోయే ఆడదూడల అండాశయం అభివృద్ధి, అండముల అభివృద్ధి తక్కువగా ఉండే దూడలు పుడతాయి. అందుచేత పశు పోషకులు పొదుగువాపు వ్యాధిని నివారించుకుంటూ తద్వారా పునరుత్పత్తి సమస్యలను అధిగమించుకోవడానికి కొన్ని చర్యలు చేపట్టాలి. ఆరోగ్యకరమైన పాడి పశువుల పాలతీత మొదట చేపట్టాలి. పొదుగువాపు వ్యాధి బారిన పడిన పశువుల పాలను చివరగా పిండాలి. పాలు తీసేవారు తమ చేతులను డెట్టాల్ వంటి యాంటీసెప్టిక్ ద్రావణంతో శుభ్రపరచుకోవాలి. అలాగే గోర్లు కత్తిరించుకోవాలి. పశువుల పొదుగును శుభ్రంగా నీటితో కడిగి చక్కని పరిశుభ్రమైన గుడ్డతో తుడవాలి. వేరువేరు పశువులకు వేరువేరు గుడ్డలు వాడుకోవాలి. మొదట పాలధారను కింద నేల మీద వేయరాదు. మొదటి దారను వేరే పాత్రలో పిండాలి. పాలు తీసేవారు తమ చేతులను తడి చేసుకుంటారు. ఈ పద్ధతి నివారించాలి. పాల పాత్రను మిల్కింగ్ మిషన్ వాడి వాటి భాగాలను ఎప్పటికప్పుడు వేడి నీళ్ళతో కడగాలి. ముఖ్యంగా ఈ చలికాలంలో ఇది చాలా అవసరం. పాలు తీసిన తర్వాత పొటాషియం పర్మాంగనేట్తో కానీ క్లీన్ గార్డ్ వంటి మందు లవణాలతో చనులను ముంచి శుభ్రపరచుకోవాలి. ఈ మధ్యన కేరళ రాష్ట్రంలో కొందరు రైతులు అశ్వగంధ చూర్ణం 500 గ్రాములు, మిరియాలు 100 గ్రాములు, తెల్ల ఉల్లి పెద్దవి 2, నిమ్మకాయలు పెద్దవి 2, వీటి రసాన్ని తీసి అర లీటరు నీళ్ళలో కలిపి పొదుగువాపు వ్యాధి కనపడిన మొదటి రసాన్ని తాగించుట ద్వారా ఈ వ్యాధి 2 రోజుల లోపల తగ్గిపోయింది అని తెలియజేస్తున్నారు. అందుచేత పశు పోషకులు ఈ ప్రక్రియ అమలుపరుచుకొని పొదుగువాపు వ్యాధిని నివారణ చేసుకొని తద్వారా ఎదుర్కొనే పునరుత్పత్తి సమస్యలను అధిగమించుకోవాలని తెలియజేస్తున్నారు. హైటెక్ అన్నదాతకు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పొదుగువాపు వ్యాధి రాకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక మంచి దిగుబడి, పాలలో మంచి వెన్న శాతం, అలాగే పునరుత్పత్తి అంటే పశువులు ఈనే శాతం ఎక్కువగా చేసుకొని ఎక్కువ దూడలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పొదుగువాపు వచ్చిన తర్వాత పశువులను కాపాడుకునే దానికన్నా పొదుగువాపు రాకుండా ముందుగానే జాగ్రత్తలు పాటిస్తే పాడి పశువులు అభివృద్ధి చెందుతాయి. రైతులకు కూడా మంచి లాభాలు ఎక్కువగా వస్తాయి. జై హింద్, జై అన్నదాత.